So hello all, welcome to my YouTube channel Journey with Anjali. So ఎలా ఉన్నారు మీరు? బాగున్నారని అనుకుంటున్నా. సో నేను కూడా చాలా చాలా బాగున్నా. అండ్ మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. సో ఇది నా శారీస్ అండ్ నా blouse designs ఎలా ఉంటాయి, ఎంత budget నేను తీసుకుంటాను అనే దానికోసమే ఈ వీడియో. సో ఇది టూ పార్ట్స్ కింద ఎందుకు చేస్తున్నానంటే కొన్ని శారీస్ మాత్రమే ఇక్కడ ఉంటాయి, కొన్ని అయితే ఊర్లో ఉన్నాయి. సో నేను ఊరు వెళ్ళేటప్పుడు అక్కడ కూడా ఉన్నవి నేను వీడియో తీయడానికి ట్రై చేస్తా. సో ఇక్కడ ఉన్నవి నేను ఎలా కుట్టించాను అది మీరు చూసేసేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు నచ్చితే మీకు ఏ శారీ are A blouse ఏది నచ్చింది అన్నది కామెంట్ చేసేసేయండి. సో నేను శారీస్ చూపిస్తూ ఉండేటప్పుడు నాకు అవైలబిలిటీ ఉంటే గనక పక్కనే ఆ శారీతో నేనున్న పిక్ అయితే పోస్ట్ చేస్తా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So this is my first lehenga. మా అన్నయ్య ప్రజెంట్ చేశాడు నాకు ఇది. పీచ్ కలర్, నాకు కలర్ అయితే చాలా చాలా నచ్చింది. Peach and green combination. దీని బ్లౌజ్ చాలా సింపుల్గా కుట్టించేసాను, అప్పుడు అంత తెలియదు నాకు, చాలా సింపుల్గా. అండ్ దీని ఓని ఇది చాలా సింపుల్గా ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది కూడా. అండ్ నెక్స్ట్ వన్, ఇది నాకు నిజంగా ఫేవరెటే. మా అక్క పెళ్లి కోసం నేను తీసుకున్నా. చాలా గ్రాండ్గా ఉంటుంది వర్క్ అయితే, ఫుల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది లెహంగా అంతటికి కూడాను. చాలా గ్రాండ్ లుక్గా ఉంటుంది. నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ చూపించిన లెహంగా అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉంటుంది. ఇది కూడా తక్కువే బడ్జెట్, టూ థౌజండ్లోనే వచ్చింది నాకు అప్పట్లో. మా అక్క పెళ్ళి అని అంటే టూ థౌజండ్ ఎయిటీన్ యాక్చువల్గా. నేను బట్టలు చాలా నీట్గా ఉంచుకుంటా. And this is the blouse. వాడు ఆల్రెడీ డిజైన్ ఇచ్చేసాడు, సో దానికే నేను ఇట్లా కుట్టించేసుకున్నా. అండ్ కమింగ్ టు ఓని, నాకు ఓని నిజంగా చాలా బాగా నచ్చింది. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఒకవేళ లెహెంగా పాడైపోయినా కానీ ఈ ఓనిని ఉంచుకొని ఇంకో లెహెంగాని ఏదైనా ట్రై చేసుకుంటా. దీనికి ఇలా డిజైన్ కూడా వచ్చింది చివర్లో. సో చాలా చాలా నచ్చింది నాకు ఇది.
So coming to the third lehenga, ఇది నేను ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. యాక్చువల్గా యాక్చువల్గా నేను చాలా తక్కువ ఇన్స్టాలో చూసి తీసుకున్నవి, ఎందుకంటే ఎలా వస్తాయి మనకి రిటర్న్స్ ఉన్నాయనుకోండి ప్రాబ్లం ఉండదు. సో ఎలా ఉన్నా రిటర్న్ ఇవ్వచ్చు కదా అనే ఒక ధైర్యం ఉంటుంది. బట్ రిటర్న్ లేకుండా తీసుకోవాలి ఎక్కువ కాస్ట్ పెట్టి అని అంటే కొంచెం ఆలోచించాలి కదా. సో ఇది కూడా అరౌండ్ టూ థౌజండ్ నేను పెట్టి తీసుకున్నా, ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అయింది అనుకుంటా. దివిష అని ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నా నేను యాక్చువల్గా ఇది. బట్ నిజంగా ఎలా వస్తుందా అనుకున్నా కానీ బట్ చాలా చాలా బాగుంది. ఇదైతే ప్రీ స్టిచ్డ్, వాడు వాడే స్టిచ్ చేపించేసి ఇట్లా ఇవి కూడా ఇచ్చాడు టాసిల్స్, చాలా బాగా కింద can can కూడా ఇచ్చాడు. సో ఇది కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది. దీనికైతే బ్లౌజ్ చాలా ఫ్రంట్కి ఇట్లా జస్ట్ ఉంటుంది అంతే. బ్యాక్ ఏంటంటే నేను కొంచెం డిజైన్ పెట్టించుకున్నా, మీకు ఒకసారి చూపిస్తా ఎలా పెట్టించుకున్నాను అనేది. హ్యాండ్స్కి ఇవేవైతే ఉన్నాయో ఇవి నేనే మెల్లగా కుట్టుకున్నా, ఇప్పుడు బాగా ట్రెండీ కదా ఇలా. సో బ్యాక్ నెక్ అయితే నేను ఇట్లా కుట్టించా, ఇది కూడా చాలా బాగుంటుంది. చున్నీ కూడా చాలా లెంత్ ఉంది, లెంత్ ఉండదేమో అనుకున్నా. జనరల్గా ఇలాంటివి నేను ఫ్లిప్కార్ట్, మీషో చాలా వాటిల్లో కూడా పెట్టేశాడు. సో నా ఫ్రెండ్ ఒకళ్ళు మీషోలో పర్చేస్ చేశారు, ఒకళ్ళు అమెజాన్లో పర్చేస్ చేశారు. వాళ్ళవైతే చున్నీలు అసలు చాలా తక్కువ లెంత్, బట్ వీడైతే మాత్రం చాలా లెంత్ ఇచ్చి పెట్టాడు. సో ఇది కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైనది. సో కమింగ్ టు శారీస్, అసలు నాకు ఫస్ట్ ఫస్ట్ నేను తీసుకున్న శారీ నా మ్యారేజ్ కాకముందే నా బర్త్డే కోసం. ఎవరైనా శారీ నార్మల్గా తీసుకుంటారు, బట్ నేనేంటంటే బ్లౌజ్ నచ్చితే శారీని తీసుకుంటా. నాకు బ్లౌజ్ ఇది చాలా బాగా నచ్చింది, అందుకే శారీ తీసుకున్నా. అసలు బ్లౌజ్ మీద వచ్చిన ఈ వర్క్ అది నాకు బాగా నచ్చింది. అప్పట్లో బోట్ నెక్ బాగా ఫ్యాషన్ కదా, సో ఇలా బోట్ నెక్ ఉండి ఇక్కడ ఒక చిన్న హోల్ లాగా ఉంటుంది అనమాట. సో ఇలా కుట్టించుకున్న దీనికి. సో ఇన్ ఫ్యూచర్ ఈ బ్లౌజ్కి కూడా ఏదైనా మిక్సప్ చేసి ఒక శారీ తీసుకుందాం అనుకుంటున్నా. శారీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, శారీ పెద్ద ఏం ఉండదు అసలు.
జస్ట్ అంతే. దీని కాస్ట్ కూడా కొంచెం తక్కువే, థౌజండ్ రేంజ్ లోనే పడింది అంతే అప్పట్లో. సో థౌజండే కదా, బ్లౌజ్ బాగుంది కదా వర్క్ అని చెప్పేసి తీసుకున్నాను నేను యాక్చువల్గా. సో నెక్స్ట్ ఈ శారీ, ఇది నాకు మా ఆంటీ ప్రెజెంట్ చేశారు యాక్చువల్గా. చాలా సింపుల్గా, ఇది అరౌండ్ నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది అంతే. బట్ నిజంగా చెప్తున్నా, ఈ శారీ కట్టుకుంటే అసలు చాలా లుక్ ఉంటుంది, అసలు సింపుల్గా ఉంటుంది. బట్ కలర్ కాంబినేషన్ చాలా బాగా, మిర్రర్ వర్క్ కానీ కలర్ కాంబినేషన్ కానీ అసలు చాలా చాలా బాగా ఇచ్చాడు, హైలైట్ ఉంటుంది. బ్లౌజ్ ఇది కూడా కొంచెం సింపుల్ గానే, జస్ట్ బ్లౌజ్ సింపుల్ గానే కుట్టించుకున్నా. బట్ ఈ శారీ కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్ చాలా బాగుంటది అసలు. సో నెక్స్ట్ వన్ ఈ శారీ, ఇది కూడా నేను ఒక ఇన్స్టా పేజ్ లోనే తీసుకున్నాను, మధురిక ఎటైర్స్ అని. అసలు ఎలా ఉంటుందా ఫస్ట్ టైం ట్రై చేద్దాము అంటే బాగుంటాయా బాగోవా అసలు ఆ చూపిస్తారు కదా అన్ని పిక్చర్స్ లో, సో ఎలా ఉంటుంది అని తీసుకున్నా. ఇది లెనిన్ క్లాత్ యాక్చువల్ గా, బట్ నిజంగా చెప్తున్నా శారీ అయితే బాగానే వచ్చింది. ఇది కూడా ట్రిపుల్ నైన్టీ నైన్ అలా పడింది అంతే. బట్ చాలా చాలా బాగానే ఉంది, చాలా మెత్తగా కంఫర్ట్ గా అసలు చాలా బాగుంది. బ్లౌజ్ దీనికి బ్లూ కలర్ లోనే వచ్చింది, సో నాకు అంత నచ్చలేదు. సో పింక్ లో ఏదైనా మ్యాచ్ చేసి వేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి దీన్ని బ్లౌజ్ కుట్టించలేదు, అలానే వదిలేసా. అండ్ ఈ శారీ ఇది కూడా నాకు ఒకరు గిఫ్ట్ చేశారు యాక్చువల్గా. simple sarees, ప్లెయినే, జస్ట్ ఇది ఇలా ప్లెయిన్ శారీ అంతే. బ్లౌజ్ అయితే కొంచెం వర్క్ వచ్చింది, సో ఇలా పెట్టించుకున్న బ్లౌజ్కి బ్లౌజ్కి ఇలా వర్క్ వచ్చింది. బోట్ నెక్ పెట్టించేసుకొని వెనక్కి మాత్రం ఇలా పెట్టించుకున్నా, బాగుంటుంది కదా అని చెప్పి. కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఈ రెండు. సో నెక్స్ట్ శారీ అందరికీ నాకు తెలిసినంత వరకు నైంటీస్ కిడ్స్లో ఎవరికైనా సరే చాలా ఫేవరెట్ ఉంటుంది. అసలు కేరళ శారీ తీసుకునే వాళ్ళు నిజంగా ఎవ్వరు ఉండరేమో, చాలా మంది దగ్గర ఉంటది అసలు కేరళ శారీ అప్పట్లో అయితే. ఇంకా ఖచ్చితంగా అందరి దగ్గర ఒక్కొక్కటి ఉండాల్సిందే అన్నట్టు ఉండేది అప్పట్లో ట్రెండ్ లో అయితే నిజంగా. ఇది యాక్చువల్గా పళ్ళు, శారీ అంతా కేరళ శారీ తెలిసిందే కదా, only white with gold. So ఈ శారీకి బ్లౌజ్ ప్రొవైడ్ చేయడు వాడు, సో మనమే డిఫరెంట్గా ఏదైనా వేసుకోవాలి. నేను దీనికోసం ఒక గోల్డ్ కలర్ బ్లౌజ్ ఒక గోల్డ్ కలర్ బ్లౌజ్ తీసుకున్నా ఫస్ట్ అయితే. ఇది నా మ్యారేజ్లో ప్రీ షూట్లో వేసుకుందామని తీసుకున్నా. యాక్చువల్గా బ్లౌజ్ ఇది నేను నర్సింగ్లో తీసుకున్నా, అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అంతే పడింది అనుకుంటా, హైదరాబాద్ నర్సింగ్లో తీసుకున్నా. సో ఇది గోల్డ్ కలర్కి పేరప్ చేయొచ్చు కదా అని తీసుకున్నా. అండ్ ఈ ఇట ఇలాంటి శారీస్కి దీనికి గ్రీన్ వచ్చింది కదా, సో గ్రీన్ లో కూడా ఏదైనా కాంబినేషన్ ఉంటే గ్రీన్ కూడా వేసుకోవచ్చు ఈ శారీకి. అండ్ ఈ కలర్కి ఏంటంటే మనం కలంకారీ బ్లౌజెస్ ఉంటాయి కదా, సో నేను అలా ఒక కలంకారీ బ్లౌజ్ కూడా తీసుకున్నా, ఇన్ కేస్ పేరప్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. So this is the blouse. ఒక కలంకారీ బ్లౌజ్ కూడా తీసుకున్నా, ఇది కూడా తక్కువే ఫోర్ ఫిఫ్టీ అట్లా పడింది అనుకుంటా. సో ఎప్పుడైనా పేరప్ చేస్తే ఇలా కూడా బాగుంటాయి ఈ శారీస్కి అని చెప్పి నేను తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వన్, ఇది నాకు మా హస్బెండ్ గిఫ్ట్ చేశారు. శారీ సింపుల్గానే ఉంటుంది, బట్ ఓకే బాగుంటుంది. అంచు ఇలా వచ్చేసి చిన్న చిన్న చిప్స్ వర్క్ ఇచ్చాడు జస్ట్. నేను శారీకి ఇలా ఫ్రంట్కి ఇట్లా చిన్న ఆయిలాగా పెట్టుకొని పెట్టుకున్నా, చిన్న హ్యాండ్స్ పెట్టించుకొని వెనక బోట్ నెక్ సేమ్ ఇట్లా హోల్ వచ్చేసి ఉంటుంది కదా, అలా పెట్టి కుట్టించుకున్నా. అండ్ ఈ శారీ ఇదైతే అసలు ఎంత అన్నది మీరు అసలు గెస్ చేయలేరేమో. అరౌండ్ ఫోర్ హండ్రెడ్కి అట్లా తీసుకున్నా నేను నర్సింగ్ స్టోర్లో. నిజంగా చాలా చాలా అసలు చా మెత్తగా చాలా బాగుంటది, అందుకనే తీసుకున్నా నేనైతే. జార్జెట్లో అసలు చాలా బాగుంది, చాలా సింపుల్గా అసలు శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ వాడిచ్చిందే, నేను కూడా ఇంకా వేరే బ్లౌజ్ సెట్ చేద్దాం అనుకున్నా, బట్ సరే ఎందుకులే వాడిచ్చిందే అందాక చేసేది కుట్టిద్దాం అని చెప్పేసి కుట్టించుకున్నా. హ్యాండ్స్ ఇలా కుట్టించుకున్నా.
ఈ స్లీవ్ ప్యాటర్న్ కూడా కొంచెం బాగుంటుంది. మిగతాదంతా కొంచెం నార్మల్గానే కుట్టించుకున్నా, స్లీవ్స్ మాత్రం ఇట్లా కుట్టించా. సో ఇన్ కేస్ ఫ్యూచర్లో ఈ శారీ మనం శారీ లాగానే వాడుకోవచ్చు, లేదంటే లాంగ్ డ్రెస్సెస్కి కూడా బాగుంటది కదా. సో అందుకనే అసలు మోస్ట్లీ ఇది తీసుకున్నా, నేను ఫ్యూచర్ లాంగ్ డ్రెస్ లాగా కూడా వా అంటే వేసేసుకోవచ్చు, ఒక ఫ్రాక్ లాగా కుట్టించేస్తే అని. So next one Narayanpet sari, చాలా ఫేవరెట్ అయింది అందరికీ ట్రెండ్లో. నేను కూడా ఒకటి తీసుకున్నా, సౌత్ ఇండియాలో తీసుకున్నా అనుకుంటే around eleven hundred twelve hundred అందులో. దీనిలో చాలా రెప్లికాస్ కూడా వచ్చేసాయి కొంచెం, అవైతే ఒక సిక్స్ హండ్రెడ్కి అట్లానే వచ్చేసాయి అనుకుంటా నాకు తెలిసి. బట్ అవి ఏంటంటే సిల్క్ మిక్స్ అయిపోయి అంత బాగోదు. ఇదైతే ప్యూర్ కాటన్ నేను తీసుకున్నది. సో ఇలా వచ్చింది, ఇలా వచ్చి ఉంటుంది. సో దీనికైతే రన్నింగ్ బ్లౌజే వాడు ఇచ్చాడు, బట్ నేను రన్నింగ్ బ్లౌజ్ నాకు అంత ఇష్టం లేక సో నా దగ్గర వేరే గ్రీన్ బ్లౌజ్ ఒకటి ఉంటే సో ఆ గ్రీన్ బ్లౌజ్ని నేను దీనికి మ్యాచ్ చేసి వేసేసుకుంటున్నా. సో ఇది ఇది నా పెళ్ళప్పుడు నేను తీసుకున్న శారీ. మ్యారేజ్లో ఏదో ఒక టైంలో వేసుకోవడానికి బాగానే ఉంటుందిలే అని చెప్పేసి తీసుకున్నా. మోస్ట్లీ నా శారీస్ ప్రైజెస్ అయితే అరౌండ్ టూ థౌజండ్ లోపలే ఉంటాయి. ఓన్లీ పెళ్ళి టైంలో తీసుకున్న ఆ పట్టు శారీస్ మాత్రమే కొంచెం హై, కొంచెం ఇంకా బడ్జెట్ అన్నట్టు ఉంటాయి. బట్ మిగిలినవి అయితే అండర్ బడ్జెట్లోనే ఉంటాయి అసలు. ఈ శారీ ఇలా వచ్చింది. సో దీనికి గ్రీన్ బ్లౌజ్ వచ్చిందనమాట. సో నేను ఇలా వెనకాల ఇలా కుట్టించుకున్నా. సో దీన్నే నేను ఆ నారాయణపేట శారీకి కూడాను ఇంకా యూజ్ చేసేస్తా. రెండు ఎలాగూ కలర్ కాంబినేషన్ కూడా సేమే, బట్ సో అలా కలిసిపోయింది అనమాట. So coming to next saree, ఇదైతే థౌజండ్లో వచ్చింది నాకు శారీ. కంకటాలలో తీసుకున్నా. నిజంగా చెప్తున్నా అసలు చాలా చాలా బాగుంది. ప్లెయిన్ శారీ యాక్చువల్గా, ఓన్లీ కింద మాత్రం ఇలా ఒక చిన్న గ్లాస్ మిర్రర్ వర్క్ అనుకుంటా. ఇది చాలా బాగుంటుంది. నేనైతే ఈ వర్క్ చూసి ఫస్ట్ పాడైపోద్ది వచ్చేస్తాయి ఇవి అని అనుకున్నా, బట్ నిజంగా చాలా ఒక ఫోర్ ఫైవ్ వాషెస్ నేను చేసే ఉంటాను అనుకుంటా. బట్ నిజంగా చాలా బాగుంది, చాలా బాగా వచ్చాయి అసలు. బ్లౌజ్కి కూడా ఫుల్ ఆ చిన్న చిప్ వర్కే ఇచ్చాడు. బ్లౌజ్కి ఇట్లా ఫ్లవర్ లాగా పెట్టించుకున్న, వెనక్కి బౌ లాగా పెట్టించుకున్నా, సింపుల్గానే కుట్టించా.
నాకు మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఇది నచ్చింది, అందుకే తీసుకున్నా అప్పట్లో. అండ్ నెక్స్ట్ శారీ నా ఫేవరెట్ శారీ. పెళ్ళైన ఫస్ట్ వరలక్ష్మి వ్రతంకి ఇది తీసుకున్నాం. అసలు చాలా షాప్స్ తిప్పి తిప్పి మా హస్బెండ్ని ఇది కొనుక్కున్నాను నేను. ఇది క్లాత్ ఏంటంటే సాఫ్ట్ ఆర్గెంజా అనమాట. ఫుల్ వర్క్ ఉంటుంది. ఇలా కిందికి ఇలా వచ్చేసి వచ్చింది చిన్న చిప్ వర్క్ లాగా. శారీ అంతా మాత్రం చాలా బాగుంటుంది, అసలు చాలా గ్రాండ్గా ఉంటుంది. నైట్ టైం పార్టీస్కి అలా చాలా బాగుంటుంది. నేను బ్లౌజ్ని ఎలా కుట్టించాను అంటే బ్యాక్ హుక్ పెట్టించుకున్నా. అండ్ బ్లౌజ్ వచ్చేసి చాలా మందికి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ అంటారు కదా, సో అలా పెట్టించుకున్నాను నేను దీనికి. బ్లౌజ్ కొంచెం సింపుల్గానే ఓకే యూనిక్గా ఉండేలాగా టాసల్స్ ఇచ్చి పెట్టించుకున్నా. అండ్ నెక్స్ట్ శారీ అందరికీ ఇది కూడా ఫ్యా ఫేవరెటే ఉంటుంది నాకు తెలిసి. ఉప్పాడ పట్టు శారీస్ కూడా చాలా అంటే చాలా ట్రెండ్ ఒకప్పట్లో కదా. సో ఇది నా మ్యారేజ్ అప్పుడు పసుపు దంచుతారు కదా, అప్పుడు ఎల్లో కలర్ ఉండాలి అని అంటే జస్ట్ ఆ ముందు రోజు వెళ్ళి వెంట వెంటనే నేను తీసుకున్నా అసలు శారీ అయితే. ఓవరాల్ ఇట్లా ఎల్లో కలర్ ఉంటుంది శారీ అంతా కూడా. పళ్ళు మాత్రం పింక్ కలర్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇచ్చాడు వాడు. సో బ్లౌజ్ పింక్ కలర్ ఇచ్చాడు. సో శారీలోది కూడా నేను ఇట్లా తీసి ఇలా కుట్టించా డిజైన్. ఇది ఫుల్ హ్యాండ్స్ నార్మల్గానే పెట్టించాడు. సో నెక్స్ట్ శారీ ఇది లాస్ట్ ఇయర్ పొంగల్కి మా అత్తయ్య తీసుకున్నారు శారీ. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం కలర్స్ కలర్స్ లాగా శారీ అంతా ఇలా చిన్న చిప్స్ వర్క్తో బాగుంటుంది. సో ఇలాంటి శారీకి ఎలా కుట్టిద్దామా అనిపించి ఇప్పుడు పఫ్ స్లీవ్స్ కొంచెం ఫ్యాషన్ కదా ఇట్లా, సో అలా అని చెప్పి పఫ్ స్లీవ్స్ పెట్టించేసి నార్మల్గానే కుట్టించుకున్నా ఫ్రంట్కి.
So coming to the next one. So ఈ శారీ మా వదిన ఇచ్చారు, ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్న ఇది. నిజంగా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు వచ్చిన క్రష్ మోడల్ ఈ శారీ. అండ్ బ్లౌజ్ అంటే ఏదైతే ఇప్పుడు శారీకి ఇలా వచ్చింది కదా కట్ వర్క్ లాగా, సో నేను అందుకనే బ్లౌజ్కి కూడా సేమ్ కట్ వర్క్ లాగే హ్యాండ్స్ అలానే పెట్టేసి, సో బ్లౌజ్ నెక్ పార్ట్ కూడా ఇంకా కట్ వర్క్ ఇప్పించుకున్నా, ముందు ఫ్రంట్కి బ్యాక్కి కూడా బ్యాక్ నెక్ పెట్టించేసుకున్నా. సో చూసారు కదా నా Saree collection ఎలా ఉంది అన్నది. ఈ శారీ కూడా నాకు అరౌండ్ ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లోనే పడింది అంతే. మోర్ ఓవర్ నా శారీస్ అయితే నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీనే ఉంటాయి. సో అంతంత కాస్ట్లు పెట్టి ఎప్పుడూ కట్టుకునే శారీస్కి అంత కాస్ట్ పెట్టడం అయితే నిజంగా ఇష్టం ఉండదు. ఈవెన్ దో నా పెళ్లి శారీస్ కూడా నేను మీకు నెక్స్ట్ సిరీస్లో చూపిస్తా కదా, సో అవి కూడా నేను అండర్ బడ్జెట్లోనే తీసుకున్నా. సో నా శారీస్ అండ్ blouse designs మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి ఈ వీడియోకి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోలు వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. Thank you, bye.